హాయ్. ఇందాక ఏదో వీడియో చూస్తూ ఉంటే వాట్సాప్ వాట్సాప్లో కాదు యూట్యూబ్లో ఏదో చూస్తూ ఉంటే ఈ స్కూల్స్ ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద ఆంధ్రాలో తెలంగాణలో చాలా బ్యాడ్గా ఉంది. అంటే మనకి కాన్స్టిట్యూషన్ రాసుకున్నప్పుడు కానీ లేకపోతే అసలు ముందు కానీ బడ్జెట్లో మనం thirty percent of the allocation ఎడ్యుకేషన్కి పెట్టాలన్నారు. బట్ ఇవాళ తెలంగాణలోకి వస్తే సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఏదో పెట్టారు, తెల ఆంధ్రాకి వచ్చేటప్పటికి లెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఏదో పెట్టారు అని చెప్పి సంథింగ్ చూశాను. సో దాని ప్రకారం చెప్తా అంటే ఇక్కడ కొన్ని వేల స్కూళ్ళల్లో టీచర్లు లేరు, తెలంగాణలో చాలా చోట్ల టాయిలెట్స్ లేవు, చాలా కొన్ని చోట్ల రెండు వేల స్కూళ్ళల్లో వాటర్ కూడా లేదు. ఇప్పుడు ఇంటింటికి నీటి పథకం అని చెప్పి ఇంటింటికి నల్లా అని పెట్టిన తెలంగాణ ప్రభుత్వం మరి స్కూల్స్లో ఎందుకు పెట్టలేదో నాకు అర్థం కాలేదు. నిజమాబద్ధం నాకు తెలీదు, అందులో ఉన్నదే చెప్తున్నాను. ఆ వీడియోలో ఉంది, వీడియో లింక్ పెడతాను, మీరు చూసుకోండి దాంట్లోది. సో దాని ప్రకారం మరి అంతకుముందు కేటీఆర్ గారు రెండు మూడు సార్లు స్టేట్మెంట్ ఇచ్చారు, ఈ ఊళ్ళో స్కూల్స్లో శౌచాలయాలు కట్టించాం, ఇంటింట్లో కూడా విలేజెస్లో కూడా ఇళ్లల్లో కట్టించాం, అది ఇది అని చెప్పారు. మరి ఎక్కడ కట్టించినా కట్టించకపోయినా స్కూల్స్లో లేకపోతే ఆడపిల్లలకి చాలా ఇబ్బందులు అవుతున్నాయని గత ఇరవై ముప్పై ఏళ్ళుగా చెప్తున్నారు. నేను కూడా పదేళ్ళుగా చాలా వీడియోలు పెట్టాను ఆ విషయంలో. సో మరి ఇది ఎందుకు ఇంకా పెట్టలేకపోయారు స్కూల్స్లో? అట్లాగే ఆంధ్రాలో ఈ నాడు నేడు కార్యక్రమం లేకపోతే ఏదో కార్యక్రమంలో స్కూల్స్ అన్ని బ్రహ్మాండంగా చేస్తున్నాం అని చెప్పారు. కొన్ని స్కూల్స్ ఫోటోలు కూడా పెట్టారు ఈ మధ్యకాలంలో. మరి పెడితే ఆ వీడియో ప్రకారం తొమ్మిది వేల స్కూల్స్లో ఇప్పటికి కూడా సరిగ్గా టాయిలెట్లు కానీ వాటర్ కానీ లేదు అనేది చెప్తున్నారు. అది నిజమా? నిజమైతే ఆ ప్రభుత్వం ఇవాళ ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటుందా? లేదా తొమ్మిది వేల స్కూల్స్లో సింగిల్ టీచరు ఏదో అన్నారు, టీచర్లు లేరు అని చెప్తున్నారు. సో వీటన్నిటినీ సరిచేయాల్సిన బాధ్యత ఉంది. ఊరికే అడ్వర్టైజ్మెంట్ల వరకు పరిమితం కాకుండా ఏ గవర్నమెంట్ అయినా మేము ఇది చేసాము అది చేసామని పరిమితం, పబ్లిసిటీకి పరిమితం కాకుండా నిజంగా చిత్తశుద్ధితో చేయాల్సిన అవసరం ఉంది. నిజంగా థర్టీ పర్సెంట్ ఎడ్యుకేషన్ మీద, ఇంకో థర్టీ పర్సెంట్ హెల్త్ కేర్ మీద పెట్టాల్సిన అవసరం ఈ రాష్ట్రాలకే కాదు ఈ దేశంలో అన్నిటికీ ఉంది. అన్ఫార్చునేట్గా వీటన్నిటి మీద పెట్టకుండా దేని దేని మీద పెట్టేసి మనం మనకు అవసరం లేని అన్ని ఖర్చు పెట్టేసి ఉన్న డబ్బులన్నీ అయిపోయి లక్షల కోట్లు లక్షల కోట్లు అప్పులు చేస్తూ ఎందుకు చేస్తున్నామో తెలియకుండా ప్రజల మీద భారం మోపుతున్న ఈ ప్రభుత్వాలు వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అని నేను అనుకుంటున్నాను. మీకు కూడా అనిపిస్తుంది అనుకుంటా. ఎందుకంటే అల్టిమేట్గా భరించాల్సింది మనమే, ప్రజలం. సో ఓటేసేది మనం. వీటన్నిటిని చూసి మనం ఓటేయాలి, వీటన్నిటిని ప్రశ్నించాలి ముందు. ఓటేయటం కాదు, ఎందుకు చేయట్లేదో కూడా అడిగి తెలుసుకోవాలి. మనం తెలుసుకోవాల్సిన బాధ్యత మనది. తెలుసుకుంటాం అనుకుందాం, తెలుసుకోవాలంటూ కోరుకుంటూ మీరు కూడా ఆలోచించాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. బాయ్.